అమరావతి క్వాంటమ్ వ్యాలీలో క్వాంటమ్ కాంపోనెంట్స్ ప్రాజెక్టు ముందుకొచ్చిన అంబర్ ఎంటర్ప్రైజెస్ రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో క్వాంటమ్ క్రయోజెనిక్ కాంపోనెంట్స్ ప్రాజెక్టు ద్వారా రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు అంబర్ ఎంటర్ప్రైజెస్ ఇండియా లిమిటెడ్ అంగీకరించింది. సీఎం చంద్రబాబును సంస్థ చైర్మన్, సీఈఓ జస్బీర్ సింగ్ గురువారం కలిసి ప్రతిపాదనపై చర్చించారు. అధునాతన క్రయోజెనిక్ పరిష్కారాల అభివృద్ధిని సులభతరం చేయడం ద్వారా క్వాంటమ్ హార్డ్వేర్ వ్యవస్థను బలోపేతం చేయడంలో ఈ ప్రాజెక్టు కీలకంగా వ్యవహరిస్తుందని ప్రభుత్వం పేర్కొంది. జాతీయ క్వాంటమ్ మిషన్లో భాగంగా సూపర్ కండక్టింగ్ క్వాంటమ్ కంప్యూటర్లకు అవసరమైన సాంకేతికత అందుబాటులోకి వస్తుంది. ప్రపంచస్థాయిలో సాంకేతిక ఆవిష్కరణలకు అమరావతిని కేంద్రంగా మార్చాలన్న లక్ష్యాన్ని చేరుకోవడం సాధ్యమవుతుంది అని పేర్కొంది. రాష్ట్రం క్వాంటమ్ రంగంలో పెట్టుబడులకు గమ్యస్థానం. క్వాంటమ్ రంగంలో భవిష్యత్తు పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. అందుకు ఏపీ ప్రధాన గమ్యస్థానంగా ఉంటుంది. క్వాంటమ్ కంప్యూటింగ్, అధునాతన ఎలక్ట్రానిక్స్ రంగాల్లో పరిశోధన, ఆవిష్కరణలు, కీలక భాగాల తయారీ వ్యవస్థ బలపడుతుంది. ఐబీఎం, టీసీఎస్, జాతీయ క్వాంటమ్ మిషన్ సహకారంతో అమరావతి క్వాంటమ్ వ్యాలీని ముందుకు తీసుకెళ్తాం అని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టుతో దేశంలో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ బలోపేతమవుతుందని జస్బీర్ సింగ్ పేర్కొన్నారు. దేశానికి అవసరమైన భవిష్యత్తు సాంకేతికతలను అందించడంలో సహకరిస్తామన్నారు. క్వాంటమ్ పరిజ్ఞానానికి అవసరమైన వ్యవస్థ బలపడుతుందని ఎన్క్యూఎం డైరెక్టర్ జేబీవీ రెడ్డి పేర్కొన్నారు.